ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుల్లో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేంజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహువు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి ఆ చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుల గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో ఆ విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. ఆ అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా ఆ అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో ఆ తన తమ యొక్క కార్యకలాపాలను ఆ తీర్చుకోవటం ద్వారా, అంటే ఆ రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగంలో సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహు. శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వాభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు. తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు. తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు. రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున. కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహువుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క ఆ విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరి కొంతమందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో ఆ విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహువు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్రం ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠ పీఠంలో మా యొక్క పీఠంలో ఈ యొక్క ఆ ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ఆ ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేనివారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా మీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఆ పాఠ ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం దుర్గాయే నమః. మేషరాశి. మేషరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీన ఇప్పటి వరకు కూడా మీనరాశిలో పన్నెండవ రాశిలో సంచరిస్తున్నటువంటి ఈ రాహువు పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశిలోకి పూర్వాభాద్ర నక్షత్రం ఒకటో పాదంలో అడుగు పెడుతున్నాడు. అంటే తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి శనిక్షేత్రంలో ఈ రాహు అడుగు పెడుతున్నాడు. పదకొండవ స్థానం లాభస్థానమైంది. అంటే ఇప్పటి వరకు వీరు నిర్జీవంగా ఎన్ని కార్యక్రమాలు చేద్దామనుకున్నా ముందుకు వెళ్ళలేక, దానికి తోడు మార్చి ముప్పై నుంచి ఏలినాటి శని ప్రభావము, అట్లాగే ఈ కుజుడు వారి యొక్క రాస్యాధిపతి అయినటువంటి కుజుడు యొక్క వక్రం కానివ్వండి, లేకపోతే స్తంభనం కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి స్థాన స్థితి కూడా బాలేదు కుజుడికి. అంటే కర్కాటక రాశిలో నీచ స్థితిలో పుష్యమి నక్షత్రంలో ఇట్లా ఎన్నో విధాలైనటువంటి ఇబ్బందులని మేషరాశి వారు పడుతున్నారు అనుకోవటంలో మనకి అతిశయోక్తి అయితే లేదు. మరి ఇప్పుడు వారికి కొంచెం ఒక మంచి ఆ ఊరట లభిస్తోందని చెప్పుకోవచ్చు మే పద్దెనిమిదవ తేదీ నుండి. ఎందుకంటే శనివత్ రాహువు అని రాహువు శనిక్షేత్రం లాభక్షేత్రంలో వచ్చినప్పుడు వీరి యొక్క ఉద్యోగ స్థితి, ఎవరైతే మేషరాశి వారు ఉద్యోగాదుల విషయంలో ఇబ్బందులు పడుతున్నారో, దగ్గరికి వచ్చినట్టు వచ్చి పోతున్నాయో వారందరికీ కూడా చక్కగా ఉన్నతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అట్లాగే ఉద్యోగాలలో ఇప్పటి వరకు ఎవరెవరైతే ఆటంకాలని ఇబ్బందులని కలుగజేస్తూ, లేకపోతే దూర ప్రాంతాలకి సంబంధించి ఆ ఉద్యోగాల్లో కొంతమంది నేను విదేశాలకి వెళ్తానండి అని చెప్పటం, లేకపోతే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండటం, ఇలా ఉద్యోగస్తులకి సంబంధించి వారికి సత్ఫలితాలు కలగటానికి, అట్లాగే ఆ గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ రావటం అనేటటువంటిది కూడా ఈ యొక్క మేషరాశి వారికి రాహు వల్ల కలుగుతోంది. అట్లాగే మేషరాశి లాభంలో ఉండి మరి ఐదో దృష్టితో ఈ యొక్క తులారాశిని చూడటం, అట్లాగే తన యొక్క సప్తమ దృష్టితో సింహరాశిని చూడటం ద్వారా ఎవరైతే ప్రేమించుకుంటున్నారో, ప్రేమకి తగి అంటే ప్రేమించుకుంటూ వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఇప్పటి వరకు ఎన్నో ఆటంకాలు ఎదురై ఉండవచ్చు. అటు కుటుంబం ద్వారా కావచ్చు, వాళ్ళ తాత ముత్తాతల ద్వారా కావచ్చు, వాళ్ళ కుటుంబం పరిస్థితుల ద్వారా. కానీ ఇప్పుడు జూన్ సెకండ్ వీక్ తర్వాత నుంచి ఈ ప్రేమ వ్యవహారాల యందు ఎన్ని ఇబ్బందులు వచ్చినా చేసుకోవాలనే పట్టుదల కలుగుతుంది, చేసుకునే అవకాశం కూడా కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా ఆ ఈ యొక్క కుజరాహువుల యొక్క దృష్టి వలన కొంత కుటుంబంలో వీరికి మానసికంగా కొన్ని అస్పష్టతలు, ఇబ్బందులు కలగటానికి, అంటే అవుతే మంచి జరుగుతుంది అనుకుంటే అది చెడుగా జరగటం, ఆ కొన్ని ఇబ్బందులు కలగటం, కొన్ని ప్రమా అంటే ప్రయాణాల యందు ఆ వీరు బయలుదేరినప్పుడు లాభకరంగా ఉంటుంది అనుకుంటారు. కానీ ఎక్కడో తెలియని ఆటంకాలు, అన్నదమ్ముల మధ్య చిన్న అస్పష్టత, అంటే వీళ్ళ మధ్య సఖ్యత సయోధ్య కుదురుతుంది అనుకున్న సమయంలో ఇబ్బందులు ఎదురవటం అనేది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ లాభస్థానంలో ఉన్నటువంటి రాహువు వీరిని చక్కగా అంటే ప్రయాణాల యందు కావచ్చు, ఆ లేకపోతే ఏదైనా ఆస్తులు అమ్మకాలు విషయంలో కావచ్చు, లావాదేవీలు, అన్నదమ్ముల మధ్య సఖ్యత కావచ్చు, విద్యార్థులకి కూడా అనుకున్నటువంటి విద్య యందు లాభము కలగటానికి అవకాశాలు చాలా చాలా మెండుగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే ప్రదే అనుకుంటున్నారో వారికి కొంత అవకాశం లభించడానికి కూడా అవకాశం ఉంది. కానీ ఈ రాహు పరిపరి విధాలైనటువంటి పరిస్థితులు ఇస్తూ ఉంటాడు కాబట్టి ఆ అక్కడ కొంత డిసప్పాయింట్మెంట్స్, నిర్లిప్తత, నిర్జీవత, జాతకంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నో రకాల ఇబ్బందులను కూడా కలుగజేయడానికి ఉంటుంది. ముఖ్యంగా రాహు మహర్దశ, రాహు అంతర్దశ జరిగే వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాహు గ్రహానికి సంబంధించి వీరు శని వలన ఇబ్బందులు లేకుండా కాస్త హనుమాన్ చాలీసా చదువుకోవటం ద్వారా, లేకపోతే సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు చదవటం ద్వారా ఇంకా వీరికి మానసిక ఆ దృక్పథం ఎక్కువ అవుతుంది. అనుకున్న కార్యాలు ఎక్కడా ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకువెళ్ళగే పరిస్థితి ఈ రాహు మనకి కల్పిస్తాడు. కాబట్టి మేషరాశి వారు చక్కగా రాహుగ్రహానికి సంబంధించిన దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందండి. చక్కగా జీవితంలో వృద్ధిలోకి రావడానికి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ వారికి ఉన్నతమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఓం దుమ్ దుర్గాయే నమః.